ఇప్పుడైతే చూడండి మొత్తం అయితే కరిగిపోయింది.
అయితే ఏ విధంగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చి వీడియో అయితే కొబ్బరి అయితే తీసుకున్నాను. ఉదయాన్నే తీసి పెట్టేసి శుద్ధంగా ముక్కలు అయితే చేసి పెట్టేసుకున్నాను. కొబ్బరి ఎలా కొబ్బరి చేస్తాను అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చిన్న ముక్కలు అయితే చేసి పెట్టుకున్నాను ముందుగా అయితేను చూడండి.
ఈ ముక్కలు ఎలా తరిగి పెట్టుకున్నామా ఏందా అనేది అంతకుముందు ఒక వీడియో చేసింది. ఆ వీడియో దీనిపైన ఎండ్ స్క్రీన్లో ఇస్తాము, చూసేసేయండి.
టెంకాయలన్నీ పగలగొట్టి పచ్చి కొబ్బరి ఇదైతేను. కొబ్బరి సోరు అంటే ఎండలకాలం కదా, అందువల్ల కొబ్బరి సోరు అయితే కొబ్బరి సోరు కూడా అయిపోయింది ఇంట్లోనూ. అందువల్ల అయితే టెంకాయలు ఉన్నాయి ఇంట్లోనూ. ఎస్, కొబ్బరి సోరు చేయాలి ఈరోజు. లాంగ్ వీడియోలు తీసి చాలా రోజులు అయ్యింది, ఆరోగ్యం బాగాలేదు, అందువల్ల అయితే తీయలేకపోతున్నాం అనమాట. బయటికి వెళ్ళి అయితే తీయలేకపోతున్నాము. వీడియో కూడా తీద్దామా వద్దనుకున్నాము, అయితే తీస్తున్నాం అనమాట. గుంజేస్తా అంటే మట్టి లేకుండా గుంజేసుకుంటే మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి కొబ్బరిని. మిక్సీ అయితే పట్టేసాను. ఇప్పుడు ముందుగా అయితే ఈ పిప్పంతా గట్టిగా పిండేసుకొని అప్పుడైతే వడకట్టుకుంటే బిన్న దిగిపోతుందని పిండేస్తున్నా గట్టిగా. అంటే దీని మీద వడకట్టామనుకో దిగదు, పాలు దిగవు అనమాట. అందువల్ల గట్టిగా పిండేసుకొని తర్వాత పాలు అయితే వడకట్టుకుంటాను.
పాలన్నీ దిగిపోతాయి అనమాట దాంట్లోకి.
దిగవు, మొత్తం ఇటు పోసామనుకో దిగవు. ముందు పిప్పి తీసేసుకుంటే.
ఇప్పుడు మళ్ళీ పిప్పి కూడా పనికి వస్తుంది. సరే, ప్రస్తుతానికి
పోయిన సంవత్సరం చేసాము ఈ వీడియో కదా, పోయిన సంవత్సరం అయితే చేసాము. అది ఆ వీడియో కూడా ఉందో చూడండి.
అప్పుడంటే మొత్తం అన్నీ
టెంకాయలు పగలు కొట్టింది మొత్తం అయితే తీస్తున్నా. ఆ ఈడియో అయితేనా కొబ్బరి తీసింది. అసలు ఈ వీడియో తీయదలుచుకోలేదు, అంటే మా ఆయనకు బాగాలేదు, జ్వరం వల్ల వీడియోలు అయితే తీయలేకపోతున్నాం. అందువల్ల లాంగ్ వీడియోలు అయితే రాలేకపోతున్నాయి అన్నమాట. చిన్న చిన్న షార్ట్ వీడియోలు అయితే తీస్తున్నాం. అంటే ఎండకి వెళ్ళకూడదు, అంటే టైఫాయిడ్ జ్వరం, అందువల్ల అయితే లాంగ్ వీడియోలు అయితే చేయలేకపోతున్నాం. అదేనమాట కారణం. అందువల్ల టెంకాయలు ఉన్నాయి కాబట్టి ఇంట్లో కొబ్బరి నూనె చేద్దాము, ఎట్టా కొబ్బరి సోము లేదు అని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. ఈరోజు పాలైతే తీసి పెట్టేసుకున్నాను. ఇది పిప్పు అయితే ఇది ఇప్పుడు వడకట్టేసుకోవాలి.
దిగతాయి గుడ్డలు అయ్యే.
అప్పుడు పిండి వేసినా కూడా చూడు పిప్పు ఎట్ట వస్తా ఉంది. పిప్పు
గుడ్డ మళ్ళీ పిండాలి దాన్ని.
పిప్పు చూడు ఎట్ట వచ్చింది. ఆడ పిండి వేసినా కూడా ఇంకా ఉందన్నమాట పిప్పు. పాలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ కవర్లో అయితే పోసుకోవాలి. కవర్లో ముందుగా నీళ్లు పోసుకొని చూసుకోవాలన్నమాట. అంటే కారుతుంటే నీళ్ళు పడిపోతాయి కదా, అందువల్ల ముందుగా నీళ్లు పోసుకొని చూసుకొని ఇప్పుడైతే ఇందులో అయితే ఇదైతే కారలేదు. ఇప్పుడు ఇందులో అయితే పాలు అయితే పోసేసుకుంటున్నా. రెండు కవర్లకి అయితే పోసుకుంటున్నాను సగం సగంగా. అంటే ఒక కవర్కి పోస్తే గబక్కుని తెగిపోతుంది, అందువల్ల భయానికి కవర్లకి అయితే పోసేసుకున్నాను. కొబ్బరి పాలు అయితే ఇప్పుడైతే ఒక దానికైతే తగిలించుకోవాలి. దీనికైతే తగిలిచ్చేస్తున్నా. అంటే మీగడ అనేది పైకి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు నీళ్లు పోసాం కదా, నీళ్లు పోసి మిక్సీకి పట్టాం కదా, నీళ్ళన్నీ కిందకి వచ్చేస్తాయి. మీగడ అనేది పైకి అయితే తేలుతుంది. అంతవరకు అయితే ఇలాగే ఉంచేసుకోవాలన్నమాట. కొబ్బరి నీళ్ళు తగిలిచ్చాం కదా చూడండి, మీగడైతే ఇట్లాగా తెట్టుగా అయితే తేలిపోతుంది. ఇవన్నీ నీళ్ళు అనమాట. ఇప్పుడు ఈ మీగడైతే మనకు అవసరం అయితే ఇప్పుడు ఈ నీళ్లు తీయాలంటే చిన్న రంధ్రం అయితే ఒకటి పెట్టుకోవాలి. ఇలాగ తీసేసుకోవాలన్నమాట నీళ్ళన్నీ. ఈ నీళ్ళన్నీ దిగిపోవాలి. ఈ నీళ్లు చెట్లకు కానీ పోసుకుంటే సతవ అనమాట. మొదట్లో కానీ పోసేసేసి. ఇదైతే రెండో కవర, నీళ్ళన్నీ అయితే దిగిపోయినాయి. ఇప్పుడు ఈ మేగడైతే బాండట్లు అయితే పోసుకోవాలి. మేగడ ఇది మేగడైతే బాండట్లు అయితే పోసేసుకుంటున్నా. రెండు కవర్లు, 4 కాయలే కదా, ఇయ్య కొంచెమే వచ్చింది మేగడ. అయితే నీళ్ళు అయితే చెట్లకు పోసేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటా.
సన్న మంట మీద అయితే ఉడికించుకోవాలన్నమాట. అప్పుడైతే నూనె అయితే పడుతుంది. ఎక్కువ మంట పెట్టామనుకో మాడిపోతుంది, సౌరు కూడా స్మెల్ వస్తుంది అన్నమాట. సన్న మంట మీద జాగ్రత్తగా కాసుకోవాలి నూనె పడిందాక. ఎక్కువ మంట అయితే పెట్టుకోకూడదు. అయితే ఆలస్యం అయితే ఈ పని అయితే నిదానంగా చేసుకోవాలన్నమాట, ఓపికగా చేసుకోవాలి నూనె పడిందాక. నూనె పడినాక అయితే చూపిస్తాను. చూడండి, ఇందాక ఎలా ఉన్నిందో ఇప్పుడు ఎలాగుందనో తెట్టుగా తేలుతుంది కదా నూనె, ఇలా తేలాలన్నమాట. ఈ మీగడంతా ఎర్రదాలుగా వచ్చేసేయాలి. అడుగు మాడకుండా జాగ్రత్తగా కలిపెట్టుకుంటానే ఉండాలన్నమాట. అడుగు మాడింది అనుకో మాడు వాసన వచ్చేస్తుంది, స్మెల్ మారిపోతుంది అనమాట, సౌరు అయితేను బాగుండదు. చూడండి, తెట్టుగా తేలుతుంది మొత్తం. ఈ మీగడంతా ఎరుపుదల వచ్చేస్తే సౌరు అనేది మనకు మొత్తం సౌరు అయితే వచ్చేస్తుంది. ఇంకా 10 నిమిషాలు పడుతుంది. ఇప్పుడైతే చూడండి, మొత్తం అయితే కరిగిపోయింది. ఇంకా ఉంది దీంట్లో అయితే సౌరు. ఇది మొత్తం తేటంగా అయితే వచ్చేయాలి. వచ్చిన దాకా ఇలా కలిపెట్టుకుంటా ఉండాలి. కొబ్బరి నూనె అయితే రెడీ అయిపోయింది. చల్లార్చుకొని వడకట్టుకోవాలి.
సోరు అయితే ఏ విధంగా పోసుకోవాలన్నమాట ఒక దాంట్లో.
కష్టపడి చేసుకుంటే కొబ్బరి నూనె అయితే తయారవుతుంది. అయితే గంట 2 గంటలు పడుతుంది, నిదానంగా చేసుకోవాలి ఓపికగా. సగం సౌరు పోయింది, చిల్లు పడిపోయి బాండ్లకి.
ఇదంతా పోయేసింది అంతా.
చూడలే నేను. ఇదండి ఈరోజు వీడియో అయితే కొబ్బరి నూనె ఎలా తయారు చేసుకున్నాం చూశారు కదా. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్. పోయినసారి అయితే 2 డబ్బాలకైతే వచ్చింది సౌరు. అంటే ఈసారి 4 కాయలే చేశాను కాబట్టి కొంచెమే వచ్చింది అయితే సౌరు. చూడండి, అయితే డబ్బాకి అయితే పోసేసుకుంటా.